Hi friends, welcome to తెలుగు యువ రైతు యూట్యూబ్ ఛానల్. నేను మీ రవి. ఈ రోజు ఈ వీడియోలో మనకు తెలుగు రాష్ట్రాల్లో మనకు నిమ్మ, దానిమ్మ, బత్తాయి ఈ పంటల్లో పంట అనేది కాపుకు వచ్చిన తర్వాత మొక్కలు ఒక నాలుగైదు సంవత్సరాలు దాటిన తర్వాత సడన్ గా మొక్కల్లో ఎండుపుల్లో వచ్చేసి చనిపోవడం జరుగుతుంది. మ- ఇది రైతుకు చాలా తీవ్ర నష్టాన్ని కలిగిస్తుంది. దీనికి ఎన్ని రకాల మందులు స్ప్రే చేసినా కూడా మనకు మొక్కలు అనేవి చనిపోవడం జరుగుతుంది. అయితే మీరు ఇక్కడ చూసినట్లయితే ఇక్కడ ఈ పుల్లు పుల్ల అనేది ఎండు పుల్లలు వచ్చేసి చనిపోవడం జరిగింది. ఇక్కడ పక్కనే ఒక మొక్క చూసినట్లయితే ఒక సైడ్ కొమ్మ బాగుంది, ఇంకొక సైడ్ కొమ్మ వచ్చేసరికి పూర్తిగా చనిపోయింది. ఆ తర్వాత కాలక్రమేణా ఆ కొమ్మ కూడా చనిపోవడం జరుగుతుంది. అయితే మొక్కలు ఈ విధంగా చనిపోవడానికి చాలా మంది రైతులు ఏం చేస్తుంటారంటే కాపర్ కాపర్ ఆక్సిక్లోరైడ్, పాస్పోకాప్ ఇలాంటి ఫంగిసైడ్ లేదంటే బ్యాక్టీరియా సైడ్ కలిపి స్ప్రే చేస్తుంటారు. అయితే ఒక రైతు గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే వ్యాధి ఏంటో రోగం ఏంటో తెలియకుండా చేసే ట్రీట్మెంట్ ఎప్పుడైనా సరే ఆర్థికంగా నష్టపరుస్తుంది తప్ప శాశ్వతమైన పరిష్కారాన్ని చూపించదు. కాబట్టి ప్రతి ఒక్క రైతన్న కూడా వ్యాధి ఏంటో తెలుసుకోండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ రోగం ఏంటో తెలుసుకుని దానికి ట్రీ- చికిత్స అనేది చేసినప్పుడు మీరు ఆర్థికంగా నిలదొక్కబడతారు, అలాగే రోగం కూడా క్లియర్ అవుతుంది. అయితే మొక్కల్లో అసలు నిమ్మ, దానిమ్మ, బత్తాయి ఈ మూడు రకాల మొక్కల్లో అసలు ఎన్ని రకాల సమస్యలలో మొక్క సడన్ గా చనిపోతుందో చూసుకుందాం. ఇక్కడ ఒకే రకమైన సమస్య వల్ల మొక్క సడన్ గా చనిపోదు. మనకు విల్ట్, నెమిటోడ్స్, గమ్మోసిస్, మనకు దాంతో పాటుగా స్టెమ్ రాటు, అలాగే డైబ్యాక్, ఇన్ని రకాల ఈ ఐదు రకాల కారణాల వల్ల మొక్కలనేవి చనిపోతుంది. అయితే దీన్ని ఏ విధంగా గుర్తించాలి, దేనికి ఎటువంటి మందు వాడుకోవాలి, ఎటువంటి మందు వాడుకున్నప్పుడు ఈ పూర్తిగా కంట్రోల్ చేయబడతాయి అన్న పూర్తి వివరాలు నేను ఈ వీడియోలో తెలియజేస్తాను. ఒక్కొక్క దాని గురించి క్లియర్ గా చెప్తాను, అన్నిటికి సంబంధించిన మందులు చివరిలో చెప్తాను. ఇక ఫస్ట్ ఫస్ట్ ఆఫ్ ఆల్ చూసుకున్నట్లయితే మనకు డైబ్యాక్. మనకు డైబ్యాక్ ఏంటంటే ఏంటంటే మనకు ఎండు పుల్ల, తెలుగు భాషలో చెప్పాలంటే ఎండు ఎండు పుల్ల. ఈ ఎండు పుల్ల అనేది మొక్కల్లో మూడు రకాలుగా వస్తుంది. ఒకటి ఫంగల్ డైబ్యాక్, రెండోది బ్యాక్టీరియల్ డైబ్యాక్, మూడోది వచ్చేసి న్యూట్రిషన్ బేస్మెంట్ లో కావచ్చు, లేదంటే మనకు స్ట్రెస్ వల్ల వచ్చే డైబ్యాక్. అంటే నీరు అనేది అందుబాటులో లేక నీరు నీటి ఆ, యొక్క అసమ అసమతుల్యత వల్ల వచ్చేటువంటి దాన్ని డై స్ట్రెస్ డైబ్యాక్ అంటారు. ఇప్పుడు ఈ మూడు రకాల మూడు రకాలుగా డైబ్యాక్ అనేది రావడం జరుగుతుంది. మనకు డైబ్యాక్ వచ్చిన తర్వాత మొక్క ఎండుపులు స్టార్ట్ అయిన తర్వాత మెల్లమెల్లగా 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 మొక్క అనేది ఒక్కొక్క కొమ్మ ఎండిపోకుంటూ వెళ్ళి పూర్తిగా మొక్క చనిపోవడం జరుగుతుంది. ఇక దీని విషయంలోకి వచ్చేసరికి ఇది స్టెమ్ రాట్. ఈ స్టెమ్ రాట్ అనేది చాలా రకాలుగా ఉంటుంది, ఒకే రకమైన స్టెమ్ రాట్ అయితే ఉండదు. మనకు స్టెమ్ రాట్లలో చూసుకున్నట్లయితే కాండం కుళ్ళు విషయాల్లో చూసుకున్నట్లయితే ప్రధానంగా ఇప్పుడు మీరు ఇక్కడ చూస్తున్నారు, మీ తోటలో కూడా ఇలాంటి ఫంగస్ పుట్టగొడుగులు మీరు చూసే ఉంటారు. ఇది ఆర్మిలేరియా అనే ఒక ఫంగస్ జాతికి చెందిన ఫంగస్ వల్ల ఇది అటాక్ చేయడం జరుగుతుంది. ఇది ఏంటంటే మనకు వాతావరణంలో తేమ ఎక్కువగా ఉన్నప్పుడు, అంటే నేలలో తేమ ఎక్కువగా ఉన్నప్పుడు ఈ యొక్క పుట్టగొడుగులు రావడం జరుగుతుంది. ఇది కూడా ఎప్పుడు వస్తుందంటే నేలలో ఫాస్ఫరస్ కంటెంట్ అనేది పూర్తిగా తగ్గిపోయినప్పుడు, ఫాస్ఫరస్ సంబంధిత భాస్వర సంబంధిత ఎరువులు తగ్గిపోయినప్పుడు, కాల్షియం సంబంధిత ఎరువులు తగ్గిపోయినప్పుడు, జింక్ సంబంధిత ఎరువులు తగ్గిపోయినప్పుడు ఈ యొక్క ఫంగస్ అనేది రావడం జరుగుతుంది. ఇది మొక్కల్లో సేంద్రియ కర్బనం తగ్గిపోయి పోషకాల లభ్యత తగ్గిపోయినప్పుడు, వా- నీటి తేమ ఎక్కువగా ఉన్నప్పుడు ఈ రకమైన ఫంగస్ వచ్చి మొక్క యొక్క కణజాలాన్ని దెబ్బతీసి మొక్క చనిపోవడం జరుగుతుంది. ఇది ఒక రకమైన స్టెమ్ రాట్.
ఇక రెండవది వచ్చేసి స్కెరటోనియా. ఈ స్కెరటోనియా జాతి జాతికి చెందిన ఫంగస్ వల్ల వచ్చే స్టెమ్ రాట్. ఇది ఏ విధంగా గుర్తించాలంటే మన మొక్క యొక్క కాండం పైన తెల్లటి ఫంగస్ ఏర్పడుతుంది. తెల్లటి సున్నం వేసినట్టుగా తెల్లటి ఫంగస్ ఏర్పడుతుంది. దీనివల్ల మొక్క యొక్క కాండం అనేది దెబ్బతిని, బెరడు లోపల కణజాలం అనేది దెబ్బతిని ఒక సైడ్ కొమ్మ మనకు చెట్టు పూర్తిగా చూసుకుంటే ఒక సైడ్ కొమ్మ అనేది సడన్ గా పూర్తిగా ఎండిపోతుంది. ఇంకో సైడ్ కొమ్మ బాగానే ఉంటుంది, ఒక సైడ్ కొమ్మ పూర్తిగా ఎండిపోతుంది. ఈ విధంగా మనకు ఇది స్కెరటోనియా అనే ఒక ఫంగస్ వల్ల వస్తుంది. ఇక మూడోది వచ్చేసి ఫ్యూసేరియం. ఈ ఫ్యూసేరియం అనే జాతి వల్ల వచ్చే ఫంగస్ ఎలా ఉంటుందంటే మనకు ఆ కొమ్మ కాండం పైన green colour fungus green colour fungus ఏర్పడుతుంది. గ్రీన్ కలర్ ఫంగస్ ఏర్పడి అది కూడా మొక్క అనేది చనిపోతుంది. ఇక్కడ చూసారు కదా, మూడు రకాల ఫంగస్ల వల్ల ఇక్కడ మూడు రకాలుగా వచ్చింది. ఇంకొకటి వచ్చేది ఫై ఫైటోప్తోరా. ఇదే మనకు ఈ ఫంగస్ జాతికి చెందిన బ్యాక్టీరియా అనేది గమ్మోసిస్ అనేది కలిగిస్తాయి. అలాగే ఇప్పుడు ఈ మన ఈ గమ్ము గారడం, బంక గారే ఫంగస్ కలిగిస్తాయి, కొమ్మకులను కలిగిస్తాయి. ఇలాంటి చాలా రకాల కొమ్మకులను కలిగిస్తాయి. కాకపోతే ఇది కొమ్మకులలో కూడా వస్తుంది ఈ ఫంగస్ అనేది. ఈ ఫైటోప్తోరా జాతికి చెందిన ఫంగస్లు కూడా మొక్క పైన దాడి చేసి ఇవి ఎలా గుర్తించాలంటే మొక్క యొక్క కాండం ఉంటుంది కదా, మొదలు ఉంటుంది కదా, ఆ మొదలు యొక్క గుజ్జు అనేది తడిగా మారుతుంటుంది. ఇప్పుడు మనకు ఇట్లా గడపారేసి కానీ సువ అనేసి కూర్చున్నప్పుడు ఊరికనే చెట్టు మొదలులోకి దిగబడిపోతుంది. పూర్తిగా మొదలు దగ్గర పూర్తిగా కాండం అనేది కుళ్ళిపోయి ఆ మనకి ఏ విధంగా మారుతుందంటే అది ఒక వైట్ కలర్ లోకి మారిపోయి జిగురులాగా మారుతుంది. నాకు దానికి సంబంధించిన ఫొటోస్ అనేది గూగుల్లో దొరకలేదు కాబట్టి ఇక్కడ నేను ఫొటోస్ అప్డేట్ చేయట్లేదు. కానీ దాన్ని ఎలా గుర్తించాలంటే ఈ జిగ్గు జిగ జిగలాగా మారుతుంది. జిగలాగా మారి మెత్తగా మారి తడిగా ఉండి ఇది ఎక్కువగా అటాక్ చేస్తుంది. ఇది ఎప్పుడు అటాక్ చేస్తుంది అంటే మొక్క యొక్క జీవనక్రియలో మ్యాంగనీస్ లోపం ఎక్కువగా ఉన్నప్పుడు ఇది చాలా తొందరగా అటాక్ చేయడం జరుగుతుంది మొక్క పైన. ఈ ఫైటోప్తరా జాతికి చెందినటువంటి ఫంగస్లు ఈ నాలుగు రకాలుగా మొక్కలకు మన ఇండియాలో వచ్చేది నాలుగు రకాల, మొత్తం తొమ్మిది రకాలుగా స్టెమ్ రాట్ ఉంటుంది. మన ఇండియాలో వచ్చేది మాత్రం ఈ నాలుగు రకాల స్టెమ్ రాట్లే వస్తాయి. అయితే దీనికి కొన్ని కొన్ని మార్పు చేర్పులతో కూడినటువంటి యాజమాన్యం చేసుకోవాలి. అన్నిటికీ కాపర్ ఆక్సిక్లోరైడ్ కొడితే మాత్రం సెట్ కాదు. ఇక మూడవది వచ్చేసి ఇప్పుడు మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ డైబ్యాక్ తెలుసుకున్నాము, తర్వాత స్టెమ్ రాట్ తెలుసుకున్నాము, దాని తర్వాత గమోసిస్. చెట్టులో నుంచి మొదల దగ్గర నుంచి ఎక్కడ దెబ్బ తగిలిన దగ్గర నుంచి బంక గారి, ఆ బంక గారిన తర్వాత పూర్తిగా కొమ్మనే చచ్చిపోతుంది. దీన్నే గమ్మోసిస్ అంటారు. ఈ గమ్ములా గారుతుంది కాబట్టి గమ్మోసిస్ అంటారు. ఈ గమ్మోసిస్ ఎందుకు వస్తారంటే మెయిన్ గా మొక్క యొక్క కణజాలం లోపల కాల్షియం లోపం కానీ, పొటాషియం లోపం కానీ, జింకు లోపం కానీ తలెత్తినప్పుడు, పొటాషియం, జింకు, కాల్షియం లోపాలు తలెత్తినప్పుడు మొక్క యొక్క కణజాలం అనేది చిట్లిపోతాయి. ఈ అలాంటి టైంలో మొక్క వీక్ గా మారినప్పుడు ఈ ఫైటోప్తోరా జాతికి చెందిన ఫంగస్లు అనేవి మొక్క పైన దాడి చేసి ఆ మొక్క యొక్క కణజాలాన్ని డ్యామేజ్ చేస్తాయి. కణజాలాన్ని డ్యామేజ్ చేసినప్పుడు ఫ్లోయంలో పోషకాల ట్రాన్స్పోర్టేషన్ జరగదు. అప్పుడు మొక్క తనను తాను కాపాడుకోవడం కోసం ఆ మొక్క అనేది గమ్ముని రిలీజ్ చేస్తుంది. ఈ విధంగా వెంట ఇది గమ్మోసిస్ అనేది కూడా ఒక రకమైన అంటువ్యాధి, వెంట వెంటనే పక్క మొక్కకు సోకుతుంది. ఈ గమ్మోసిస్ కూడా చాలా ప్రమాదకరం, చాలా సింపుల్ ఏం కాదు. ఇది మనం ఏమైనా దెబ్బలు కలిగించినప్పుడు వస్తుంది గమ్ము. దాంతో పాటు ఈ ఫైటోప్తరా జాతికి చెందినటువంటి ఫంగస్లు దాడి చేసినప్పుడు కూడా ఈ గమ్మోసిస్ అనేది వస్తుంది. ఈ మూడు రకాల ప్రక్రియల వల్ల నేల పై భాగంలో జరిగే ప్రక్రియలు ఇవి. ఈ నేల యొక్క పై భాగంలో ఈ మూడు రకాల ప్రక్రియలు జరిగి మొక్క అనేది సడన్ గా ఎండిపోవడం జరుగుతుంది. ఇది కాలక్రమంలో చాలా లేటుగా జరిగే ప్రాసెస్ వచ్చేసి డైబ్యాక్. తొందరగా జరిగే ప్రక్రియ వచ్చేసి మనకు స్టెమ్ రాట్. స్టెమ్ రాట్ లో మొక్క తొందరగా చనిపోతుంది.
డై డైబ్యాక్లో కొంచెం లేట్గా చనిపోతుంది, గమోసిస్లో కూడా కొంచెం లేట్గా చనిపోతుంది. ఇక నాలుగోది వచ్చేసి నెమిటోడ్స్. మనకు చాలా వరకు ఈ బత్తాయి పంటలో బాగా గమనిస్తారు. ఇది ఈ బత్తాయి పంటలో మనకు ఆకులు అనేవి ఎల్లో కలర్లో మారుతుంటాయి, కొసలు అనేవి ఎల్లో కలర్లో మారినప్పుడు దీనికి పోషక లోపం అని చెప్పేసి ఫెర్రస్, ఐరన్, మ్యాంగనీ మెగ్నీషియం ఇలాంటి పోషకాలను ఎక్కువగా స్ప్రే చేస్తుంటారు. కొందరేమో కాల్షియం నైట్రేట్ ఇలాంటి ఫర్టిలై ఫర్టిలైజర్స్ వాడుతుంటారు. కానీ మొక్కని నెమిటోడ్స్ మొదటి దశలోనే ఏ విధంగా గుర్తించాలంటే ఈ యొక్క పండ్ల తోటలో సిట్రస్ జాతికి చెందినటువంటి మొక్కల్లో ఆకు కొన భాగంలో ఎల్లో కలర్లోకి మారుతాయి, మొక్క అనేది సడన్ గా వడిలిపోతుంటది. కొంచెం వాటర్ ఎక్కువ తక్కువైనప్పుడు మొక్క వడలిపోతుంటది. అలా మీరు ఎప్పుడైనా గమనించినట్లయితే అది నెమిటోడ్స్ యొక్క ఎఫెక్ట్. ఈ నెమిటోడ్స్ వల్ల కూడా మొక్క అనేది మెల్లిగా చనిపోతుంది, వెంటనే సడన్ గా చనిపోదు, మెల్లిగా చనిపోతుంది. ఈ నెమిటోడ్స్ వచ్చినప్పుడు ఈ విధంగా చనిపోతుంది. దీనికి ఒక రకమైన ట్రీట్మెంట్ ఉంటుంది. ఇక ఐదోది వచ్చేసి అందరికీ తెలిసిందే విల్ట్. ఈ విల్ట్ వల్ల కూడా మొక్క చనిపోతుంది. కానీ ఈ చాలా వరకు నెమిటోడ్స్ అటాక్ చేసినప్పుడే విల్ట్ రావడం జరుగుతుంది. ఇంకొకటి గమ్మోసిస్ కు డై సారీ గమ్మోసిస్ కు స్టెమ్ రాట్ కు సంబంధం ఉంటుంది. ఇలా ఒక రకమైన ఫంగస్తో ఇంకో రకమైన ఫంగస్కు సంబంధం ఉంటుంది. కానీ ఒకే రకమైన ట్రీట్మెంట్ చేయడం వల్ల ఎటువంటి సమస్య సొల్యూషన్ అయితే ఉండదు. వీటికి సంబంధించినటువంటి ఒక్కొక్క దానికి సంబంధించిన ఇండివిజువల్ వీడియో మీరు కనుక చేయాలి అని అడిగితే మాత్రం నేను ఖచ్చితంగా వాటికి సంబంధించిన ఇండివిజువల్ వీడియో కూడా చేస్తాను. ఖచ్చితంగా వాటికి సంబంధించిన ఫొటోస్ కూడా మీకు సంపాదించి నేను వీడియో అయితే ఖచ్చితంగా చేస్తాను. కావాలంటే మాత్రం ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇక ఈ ఐదు రకాల ప్రాబ్లమ్స్లో ఏ ప్రాబ్లానికి ఎటువంటి మేనేజ్మెంట్ చేసుకోవాలని సింపుల్గా చెప్తాను మీకు. వీటన్నిటిలో సింపుల్ సింపుల్గా ఇవన్నీ రావడానికి ప్రధాన కారణం సేంద్రియ కర్బనం తగ్గిపోవడం. ఇప్పుడు ఇప్పుడు చెప్పిన ప్రతి ఒక్క దాంట్లో మెయిన్గా కాల్షియం అనే ఒక న్యూట్రిషన్ ఇంబ్యాలెన్స్ వల్ల మ్యాంగనీస్, జింకు, పొటాషియం ఈ నాలుగు రకాల ఫాస్ఫరస్, ఈ ఐదు రకాల న్యూట్రిషన్ యొక్క ఇంబ్యాలెన్స్ వల్ల ఈ యొక్క ప్రాబ్లమ్స్ అనేవి అన్నీ వస్తాయి. ఈ ఐదు రకాల న్యూట్రిషన్ అనేది సరిగ్గా అందినప్పుడు మనకు మొక్క అనేది స్టెబిలైజ్ చేయబడుతుంది. మొక్క స్టెబిలైజ్ చేయబడి మొక్క ముందుగా దీన్ని ఇంటిగ్రేటెడ్ పెస్ట్ మేనేజ్మెంట్లో, ఇంటిగ్రేషన్ ఇంటిగ్రేటెడ్ డిసీజ్ మేనేజ్మెంట్లో దీన్ని ఏ విధంగా చేస్తారంటే మనకు I I N P integration integrated nutrition management I N M, ఈ ఐఎన్ఎంలో న్యూట్రిషన్ అనేది సరిగ్గా ఇవ్వడం వల్ల చాలా వరకు ఈ ప్రాబ్లమ్స్ అన్ని కంట్రోల్ చేయొచ్చు. అయితే ఎన్ని చేసినప్పటికి కూడా వాటర్ స్ట్రెస్ని అంటే నీరు అందించడంలో చాలా వరకు రైతులు ఫెయిల్ అవుతుంటారు. ఈ పండ్ల తోటలలో నీరు ఎక్కువ అవడం లేదా తక్కువ అవడం, లేదంటే వాతావరణంలో వేడి పెరిగిపోవడం, తగ్గడం, ఇలాంటి సమస్యలను ఎక్కువగా గమనిస్తుంటారు. ఇలాంటి సమయాల్లో ఆర్థో సాలిసిలిక్ యాసిడ్ అనేది మీ మొక్కల్ని చాలా సమర్థవంతంగా కాపాడుతుంది. ఎందుకంటే ఇది రెండు రకాల స్ట్రెస్ నుంచి చాలా బాగా కాపాడుతుంది. నేను గత వీడియోలో చెప్పినట్టు ఈ కైటోజన్ లాంటివి వాడుకోవడం వల్ల సంవత్సరం నెలకు రెండు నెలలకు ఒకసారి ఇవి వాడుకోండి. వీటి వల్ల మనకు నేలలో భూమిలో మొక్కలో పోషకాల కోల్పోవడం అనేది తగ్గిపోతుంది. తెలుగు భాషలో చెప్పాలంటే కొద్దిగా కష్టం, మొక్కల్లో పోషకాలు కోల్పోవడం అనేది కొంచెం తగ్గుతుంది. దాంతో పాటుగా న్యాచురల్ ఫర్టిలైజర్స్, నేల యొక్క సేంద్రియ కర్బనం పెంచడానికి స్లర్రీ లాంటివి వాడుకోండి. స్లర్రీ ప్రిపేర్ చేసుకుని స్లర్రీ లాంటివి వాడుకోవడం వల్ల వీటిని కంట్రోల్ చేయొచ్చు. ఇక మనకు డైబ్యాక్ విషయంలోకి వచ్చేసరికి బ్యాక్టీరియల్ డైబ్యాక్, ఫంగల్ డైబ్యాక్ ఉంటుంది. ఫంగల్ డైబ్యాక్ వచ్చినప్పుడు కాపర్ బేస్డ్ ఫర్టిలైజర్స్ కానీ, ట్రైకోడర్మా వెరైటీ కానీ, కాపర్ బేస్డ్ ఫర్టిలైజర్స్ కంటే కూడా ఈ యొక్క ట్రైకోడర్మా అనేది చాలా బాగా పనిచేస్తుంది, చాలా లాంగ్ టర్మ్లో పనిచేస్తుంది. ఇది ఇదే మనకు స్టెమ్ రాట్ మీద కూడా చాలా సమర్థవంతంగా పనిచేస్తుంది. కాబట్టి ట్రైకోడర్మా అని వాడుకోండి. సాధ్యమైనంతగా పని చేయట్లు అని కాదు, ఖచ్చితంగా పనిచేస్తాయి. ట్రైకోడర్మా లాంటివి వాడుకోండి. కాపర్ కాపర్ ఆక్సిక్లోరైడ్ ఎక్కువ వాడడం వల్ల మనకు మొక్కల్లో న్యూట్రిషన్ ఇంబ్యాలెన్స్ జరుగుతుంది. కాబట్టి కాపర్ ఆక్సిక్లోరైడ్ కాకుండా ట్రైకోడర్మా వాడుకోండి. ఇంకోటి బ్యాక్టీరియల్ డైబ్యాక్ విషయంలోకి వచ్చేసరికి ల్యాబ్ లాక్టిక్ యాసిడ్ బ్యాక్టీరియా అనేది చాలా సమర్థవంతంగా పనిచేస్తుంది. మీరు ఎటువంటి బ్యాక్టీరియా సైడ్ వాడినా కూడా పనిచేయనంతగా ల్యాబ్ అనేది ఖచ్చితంగా పనిచేస్తుంది. ఇది ఫ్రీ ఆఫ్ కాస్ట్, మీ సొంతంగా తయారు చేసుకోవచ్చు. ల్యాబ్ తయారు చేసుకుని వాడుకోండి. ఇది బ్యాక్టీరియల్ డైబ్యాక్ అయితే హండ్రెడ్ పర్సెంట్ దాన్ని చాలా బాగా కంట్రోల్ చేస్తుంది. ఇంకొకటి స్టెమ్ రాట్ విషయంలోకి వచ్చేసరికి ట్రైకోడర్మా అండ్ బ్యాసిలస్ సబ్స్టిల్స్ అనేవి చాలా బాగా పనిచేస్తాయి. బ్యాసిలస్ సబ్స్టిల్స్ అనే బ్యాక్టీరియా మీకు తయారు చేసుకోవడం చాలా సులభం, చాలా తొందరగా డెవలప్ అవుతుంది, చాలా స్ట్రాంగెస్ట్ స్ట్రెయిన్ కాబట్టి ఇది కంటామినేట్ అవ్వడానికి కూడా చాలా తక్కువ అవకాశం ఉంటుంది. అంటే మనకు తయారు చేసుకున్నప్పుడు కంటామినేషన్ ప్రక్రియ ఎక్కువ ఉంటుంది. కానీ బ్యాసిలస్ సబ్స్టిల్ అనేది సబ్స్టిల్స్ అనే బ్యాక్టీరియా అనేది చాలా స్ట్రాంగెస్ట్ స్ట్రెయిన్. ఇది ఇది మనకు కంటామినేషన్ కూడా చాలా తక్కువ అవుతుంది. బ్యాసిలస్ సబ్స్టిల్స్ వాడుకోవడం వల్ల ఈ యొక్క ఈ స్టెమ్ రాట్ అనేది చాలా చాలా వరకు తగ్గుతుంది. ఇంకొకటి మనకు ఈ నెమటోడ్స్ విషయంలోకి వచ్చేసరికి ప్యాసిలోమైసిస్ పనిచేస్తుంది. ఈ ప్యాసిలోమైసిస్ కానీ లేదంటే మనకు సాలిప్రో కానీ వాడుకుంటే కెమికల్స్ కెమికల్ కెమికల్స్లో చూసుకుంటే సాలిప్రో కానీ వాడుకుంటే మనకు నెమటోడ్స్ అనేది చాలా బాగా కంట్రోల్ అవుతాయి. అలాగే వేప నూనె, వేప చెక్క, ఆముదపు చెక్కతో, ఇంకా పోతే మనకు కానుగ చెక్కలతో స్లర్రీ తయారు చేసుకుని వాడుకున్నా కూడా నెమటోడ్స్ అనేవి కంట్రోల్ అవుతాయి. ఇక విల్ట్ విషయంలోకి వచ్చినట్లయితే మెయిన్గా ట్రైకోడర్మా ట్రైకోడర్మా సూడోమోనాస్ లాంటి బ్యాక్టీరియాస్ ఇచ్చుకోవడం వల్ల, బ్యాసిలస్ మెగాటేరియం ఇవ్వడం వల్ల ఈ యొక్క విల్ట్ అనేది చాలా వరకు కంట్రోల్లో ఉంటుంది. మీకు ఎటువంటి సందేహాలు ఉన్నా మన తెలుగు యువ రైతు టీం అనేది మీకు ఖచ్చితంగా హెల్ప్ చేస్తుంది. ఈ వీడియో మీకు ఉపయోగపడింది అనేది నేను అనుకుంటున్నాను. ఇంకా దీని మీద ఇన్డెప్త్గా ఏమైనా ఇన్ఫర్మేషన్ మిస్ అయితే మీకు కావాలంటే మాత్రం ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ప్రతి ఒక్క విషయం మీద ఫస్ట్ వ్యాధి తెలుసుకోండి. వ్యాధి తెలుసుకున్న తర్వాతనే సమస్య మీద పోరాటం చేయండి తప్ప ఎంతసేపు మందుల మీద కాదు. కాబట్టి ప్రతి ఒక్క రైతన్న కూడా హండ్రెడ్ పర్సెంట్ మేము మా చేతనైనంత చేస్తాం. మీరు కూడా దయచేసి వీడియో షేర్ చేయండి. సబ్స్క్రైబ్ అనేది మీ చాయిస్ అది, కానీ ఖచ్చితంగా వీడియో షేర్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై హింద్, జై జవాన్, జై కిసాన్.